ముందుగా thank you so much for 100K subscribers. Me blessing and support నాకు ఇక ముందు కూడా ఇలానే ఉండాలి. సో రీసెంట్గా నేను 100K subscribers complete చేసుకున్నాను. చాలా వరకు తెలుసు, నేను మైసూర్లో ఉంటాను, అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో ఇంట్లో అయితే నేను చిన్న కేక్ కట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకున్నాను నా పాపతో, నా హస్బెండ్తో. బట్ మీకు తెలుసు, నా హస్బెండ్ వీడియో ముందుకు రారు. తను చాలా రిజర్వ్డ్ అండ్ చాలా మొహమాటస్తుడు. సో ప్లీజ్, తనంతటగా తను నా వీడియోలోకి వచ్చేదాకా నేను చూపించలేను తనని. సో ప్లీజ్, మీరు పదే పదే ఈ క్వశ్చన్ అడిగి నన్ను ఇబ్బంది పెట్టి మీరు కూడా ఇబ్బంది పడకండి.
హాయ్ గైస్, మా అక్కకి 100K చేసినందుకు వెరీ వెరీ thank you.
అమ్మ వాళ్ళకు దూరంగా ఉండడం వల్ల నేను వాళ్ళని ఆ రోజు ఆ టైంలో వాళ్ళని మిస్ అయ్యాను. సో నేను బాధపడుతున్నానని తెలిసి మా చిన్నమ్మ అండ్ అమ్మ నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. అస్సలు నాకు తెలియదు వాళ్ళు వస్తున్నట్టు. అండ్ వాళ్ళు మా చిన్న తమ్ముళ్ళు. చూసారా వాళ్ళు thank you note ఎలా చెప్తున్నాడో. ఎనీవే, నైట్ సెలబ్రేషన్ చేద్దామని చెప్పేసి వాళ్ళు ఇలా రెడీ చేస్తున్నారు. నేను కూడా కొంచెం హెల్ప్ చేశానన్నమాట. మా మమ్మీ అండ్ చిన్నమ్మ నన్ను మస్తు మిస్ అయ్యిర్రు, అందుకే వచ్చారు. బట్ ఇందులో నా తమ్ముడు కూడా మిస్ అవుతున్నాడు. ఇంకొక పిన్ని కూడా రాలేదు. వీళ్ళిద్దరు వచ్చున్నా ఇంకా ఫుల్ఫిల్ అయిపోయేది. అండ్ బిహైండ్ కెమెరా మా వారు ఉంటారు. వీళ్ళు ముగ్గురు ఎప్పుడు కనిపిస్తారో ఏంటో. ఎనీవే, సెలబ్రేషన్స్కి అయితే ఇలా రెడీ చేస్తున్నారనమాట. సర్ప్రైజ్ బాగుంది. బట్ ఈరోజు ఇంకొక ఇన్సిడెంట్ కూడా ఒకటి జరిగింది. అస్సలు ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంతో హ్యాపీగా ఉన్నాను, but end of the day చాలా డల్ అయిపోయామన్నమాట. నాకేమో నిద్ర వస్తుంది. టైం వచ్చేసి నియర్లీ 12:30 అలా అవుతుంది. స్టిల్ వాళ్ళు ప్రిపరేషన్లోనే ఉన్నారు సెలబ్రేషన్కి. ఎనీవే, నేనైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతాను. ఇంతకీ ఏం ఇన్సిడెంట్ జరిగిందో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఒకవైపు నిద్ర, ఇంకొక వైపు రెడీ అవ్వాలంటే అస్సలు అవ్వట్లేదు. అండ్ మీరు చాలా వరకు అనుకుంటారు నేను మేకప్ వేస్తానని. నేను మేకప్ అస్సలు వేసుకోను. ఇంకొకసారి గెట్ రెడీ వీడియో కూడా చేస్తాను, అప్పుడు మీకు క్లారిటీ అనేది వస్తుంది. యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మాకున్న స్పేస్లో ఇలా డెకరేట్ చేశారు. Complete credit goes to my husband. అమ్మ, పిన్ని అండ్ నా పిల్లలు. సో కేక్ కట్ చేయించాలని చెప్పేసి కేక్ అయితే తీసుకొని వచ్చేసారు. చూసారా, మా ఫేస్ అయితే డల్ ఉంది. బట్ ఏం చేద్దాం, it's too late. Nearly 2:30 అవ్వనీకి వచ్చేసింది ఇప్పుడు time. And I'm ready to cut the cake and so happy వీళ్ళతో ఇలా స్పెండ్ చేయడం. నేను చాలా దూరంలో ఉన్నానని చెప్పేసి కొన్ని కొన్ని ఫంక్షన్స్, ఫెస్టివల్స్ కూడా మిస్ అవుతూ ఉంటాను. బట్ ఏం చేస్తాం, నాలా దూరం ఉన్న వాళ్ళు చాలా అకేషన్స్ మిస్ అవుతూ ఉంటారు. మమ్మీ మాత్రం ఏం పర్లేదు, నువ్వు వచ్చినప్పుడే మాకు ఏదైనా పండగ అయినా ఫంక్షన్ అయినా అని చెప్పేసి సరిపెట్టుకొని హ్యాపీగా స్పెండ్ చేస్తారు నాతో. అండ్ హరమ్మకైతే లాస్ట్ మంత్లో గుండు చేయించాం. సో గుర్తుపడుతున్నారా? అది మాత్రం కేక్ ఎప్పుడు కట్ చేసి తిందామా అని వెయిట్ చేస్తూ ఉంది.
అమ్మ మాత్రం చాలా happy because I'm here today just because of my mother. నేను ఇప్పుడు ఏం ఎక్కువగా మాట్లాడలేను. I'm just enjoying the vibe and that's all. అమ్మ గురించి మాట్లాడాలంటే అస్సలు సరిపోదు. త్వరలో నా గురించి, నా ఫ్యామిలీ గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తాను. చూడండి, ఇక్కడ గమనించండి, ఒక ఇన్సిడెంట్ జరిగింది అన్నాను కదా, ఆ ఫైర్ బ్లాస్ట్ వల్ల ఎంతో హ్యాపీగా ఉన్న మూడ్ మొత్తం చెడిపోయిందనమాట. ఆ ఫైర్ బ్లాస్ట్ అనుకోకుండా నా ఫేస్కి హిట్ అయింది. ఇది కొంచెం సేపటి తర్వాత రికార్డ్ చేశాను వీడియో, because మీతో షేర్ చేస్తే అట్లీస్ట్ అవేర్నెస్ ఉంటుంది అని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. కొంచెం సేపటి తర్వాత అసలు అనుకోలేదు ఇలా జరుగుతుందని, చాలా హ్యాపీగా ఉండే. నేను ఆ బ్లాస్ట్కి దగ్గరగా ఉండడం వల్ల అలా జరిగిందనమాట. మమ్మీ అయితే ఫేస్కి క్రీమా, మాయిశ్చరైజర్ అది ఇది పెట్టి ఏదో కవర్ చేసింది. కొంచెం మంట పర్లేదు, బట్ మూడ్ని స్పాయిల్ చేయొద్దు అని చెప్పేసి ఏదో మళ్ళీ లేచి కేక్ అయితే కట్ చేసి చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నాము.
अब किस कर, अब किस कर मम्मी ने, अभी तो किस करनी है।
అక్క, నాకు ఇది తినిపి. నాకు ఇది కావాలి. నేను చెప్తున్నా.
तुम खाओ फर्स्ट तुम्हारा आता वीडियो।
నాకు ఇది.
మళ్ళీ అన్ని పెడుతున్నావు అమ్మా.
అక్క.
Thank you.
నేను పెట్టాలా?
ఫ్లోలో అన్న కెమెరాలోకి వస్తాడని ట్రై చేశాను మా వారు, అయినా లేదు నేను వీడియోలో రాను కదా అని చెప్పేసి హింట్ ఇస్తూనే ఉన్నాడు. బట్ తర్వాత బిహైండ్ the camera అయితే కేక్ తినిపించాను. నా కూతురు అయితే కేక్ కోసం waiting. You so much and thank you Jagadish. Thank you so much one and all. And this is about the 100K celebration. I'm so glad and so happy that మీరు ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేశారు. ఇక ముందు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ యా, ఇంకేం లేదు. ఫర్దర్గా ఏం మాట్లాడాలో వెరీ సూన్ ఇంకొక వీడియోలో పెడతాను. I'm waiting for that video. I hope మీరు కూడా గెస్ చేయండి దేనికోసం వెయిట్ చేస్తున్నాను.
అండి, మా పాపకి సపోర్ట్ చేసినందుకు ఇంకా సపోర్ట్ చేయాలి. 100K ఇంకా 1 మిలియన్ కావాలని కోరుకుంటున్నాము. మేము ఇలాగే సెలబ్రేషన్ చేసుకోవాలి. కంగ్రాచులేషన్ బేటా.
కంగ్రాట్ తల్లి.
And she my mother and she my second mother అనొచ్చు, చిన్నమ్మ. And one more person is missing. మా బ్రదర్ కూడా లేరు అండ్ ఇంకొక పిన్ని కూడా లేదు. Yeah, miss you both again. It's okay. One more person, ఆయన ఎప్పుడు కనిపించరు.
Behind the camera ఉంటారు. And thank you so much, Jagadish, love you. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి, మీ బ్లెస్సింగ్స్ కావాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. That's all, thank you.
Thank you.